వాగ్దానములను స్వాతంత్రించుకునే సమయం ఆరంభమైంది. వాగ్దానములను సొంతం చేసుకునే సమయం ఆరంభమైంది. ఆసక్తిని విడువకు, ఆసక్తి కలిగి జీవించు, ఆసక్తితో వెతుకు, పరిపూర్ణంగా వెతుకు, దేవుడు సన్నిధిలో ఉండు. అప్పుడే దేవుడు నువ్వు అనుకున్నది కోరుకున్నది నీ ముందు ఉంచుతాడు. నువ్వు క్షేమముగా భద్రంగా ఉండాలని ప్రభుల వారు కోరుకుంటున్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం అంటున్నాడు దేవుడు. అంటే ప్రభువా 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 అని 2-3 గంటలు ప్రార్థన చేస్తారు, విశ్వాసం లేదు, ప్రార్థన తుస్సు. అంటే విశ్వాసం కలిగి నువ్వు నిమిషం ప్రార్థించినా సరే, నీతిని అనుసరించి నిమిషం ప్రార్థించినా సరే, యథార్థతను అనుసరించి నిమిషం ప్రార్థించినా సరే, నీవు సత్యాన్ని పలుకుతూ నిమిషం ప్రార్థించినను సరే, నీవు దేవునిలో నిలిచి నిత్యము ఓ నిమిషం ప్రార్థించినను సరే, ఆయనకు ఇష్టుడై బ్రతుకుతే దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. అందుకంటాడు, బలులు అర్పించుట కంటే మాట వినుటనే శ్రేష్టము అన్నాడు ప్రభుల వారు. ఇక్కడ అంటాడు, విశ్వాసం లేకుండా ఆయనకి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు, ఆయనను తను వెతుకు వారికి ఫలం.